ఏంటి సార్ దాని గురించి?
అది రోజు మాట్లాడుతున్నాం, రోజు చెప్తున్నాం. ఇది మనం మాట్లాడుకోవాల్సిన విషయం కాదు, ఇప్పుడు సందర్భం కూడా కాదు. సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాం. ప్రస్తుతానికి ఇది nda kutami. ఏ నిర్ణయమైనా సరే Atchannaidu ఎక్సో వైజెడ్ నిర్ణయం తీసుకోవడం కాదు, మాట్లాడకూడదు కూడా. ఏ నిర్ణయం ఈ సమయంలో జరిగినా nda కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు మూడు పార్టీలు పెద్దలు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని అది అమలు చేయడమే తప్ప వ్యక్తిగతంగా ఎవరు కూడా ఇటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదని నా వ్యక్తిగత అభిప్రాయం.
మరి లోకేష్ గారు పుట్టినరోజు కాబట్టి పార్టీలు ఏమనుకుంటున్నారు, భవిష్యత్తు ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు ఎవరు ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడు గారి తరపున తరువాత నాయకుడు లోకేష్ బాబు గారు చిన్న పిల్లల్ని పడుకొని లేపడిగినా, ఎవరిని మీరు కొట్టడిగినా సరే chandrababu నాయుడు గారి తరపున ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరంటే కళ్ళు మూసుకొని అర్ధరాత్రి లేపినా చిన్న పిల్లవాడికి అడిగినా చెప్పిన పేరు లోకేష్ బాబు గారు.
ఏమనుకోమంటారు? అన్ని వాళ్ళు.
ఇక దాని గురించి మనం వివాదం ఎందుకు, వివాదం చేయవలసిన అవసరం కూడా లేదు. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ఇప్పుడు పదవులైనా నిర్ణయాలైనా ఏ విషయమైనా కూటమిలో ఉన్నాం, ఏదైనా కూటమి పెద్దలు నిర్ణయం చేసింది అమలు చేయాలి తప్ప నాకు మైక్ ముందు పెట్టారని నేను వ్యక్తిగతంగా మాట్లాడడం, ఇంకొకరు వ్యక్తిగతంగా మాట్లాడడం అది మంచి విధానం కాదు. ఇది అందరం కూడా పాటించవలసిన అవసరం ఉంది, పాటిస్తున్నాం కూడా.
Please subscribe dot news.